గుడిలో శారద తలకు గాయమై ఉంటుంది. అప్పుడు గగన్ శారదని చూస్తూ, అమ్మా ఏంటమ్మా తలకు ఈ గాయం, హాస్పిటల్కి వెళ్దాం పద అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు పూర్ణి, అన్నయ్య భూమి త్వరగా కోలుకోవాలని అమ్మ దీక్ష చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం దీక్ష అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇక అప్పుడు పంతులు గారు గగన్తో ఆది పరాశక్తిని ప్రసన్నం చేసుకొని ప్రాణహరుడైన శివునికి పూజ చేస్తే ఆ శివుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయులుగా వరమిస్తారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ అయితే భూమి కోసం ఆ దీక్షను నేను పూర్తి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాటుగా ఉండి అపూర్వ, సుజాత ఇద్దరూ కూడా గగన్ మాటలు వింటూ ఉంటారు. పూర్ణి గగన్తో, కానీ అన్నయ్య దేవుడంటే నీకు నమ్మకం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, దేవుణ్ణి నమ్మకపోవడం సిద్ధాంతం అయితే ఒకవేళ నమ్మితే అద్భుతాలు జరుగుతాయంటే దేవుణ్ణి నమ్మడంలో తప్పులేదు. ఎంత కష్టమైనా సరే భూమి కోసం ఆ దీక్షను నేను పూర్తి చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ పూజలో నియమ నిబంధనలు చాలా కష్టంగా ఉంటాయి బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఎంత కష్టమైనా పర్వాలేదు నేను చేస్తాను అని గగన్ శివ దీక్షను మొదలు పెడతాడు. ఇక ఆ దీక్షలో భాగంగా గగన్ చీర కట్టుకొని అమ్మాయిలాగా రెడీ అయ్యి దీక్ష చేస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.